ప్రతి ఒక్కడు తన మతాన్ని గూర్చి గర్వించవచ్చు, మాకు అభ్యంతరం లేదండి. నువ్వు ఫలానా మతంలో పుట్టినందుకు గర్వించు అని చెప్పుకుంటున్నారు, చెప్పుకోండి. ఒకప్పుడు చంద్రుణ్ణి చూసి నవ్వాడు అని చెప్పుకున్న, అదే వినాయకుడిని చూసి నవ్వాడు చంద్రుడు అని చెప్పుకున్నాము. చంద్రయాన్ నవ్వుకోబోయి ఆ చంద్రుని మీద వాలితే అక్కడ నవ్వడానికి మూతి లేదు, ముక్కు లేదు, కళ్ళు లేవు, అది మట్టిగడ్డ. ఇంత గొప్ప ధర్మములో మేమున్నామని మేము గర్ మీరు గర్వించండి, మాకు అభ్యంతరం లేదు. మాకు చంద్రుడు సూర్యుడు నవ్వడు, అవి ఒట్టి జ్యోతులు అక్కడ దేవుడు పెట్టాడని బైబిల్లో ఉంది. చంద్రుడు నవ్వడు, ఇంకో భార్యను లేపుకొని పోడు, అట్లాంటి పనులు చేయడు. మీరు గర్వించండి. ఇవన్నీ వ్యక్తులు, దేవతలు, దేవుళ్ళు అనుకున్నాం. తర్వాత అవన్నీ గ్రహాలు, మట్టిగడ్డలు, నిప్పుగోళాలు. సైన్స్ డెవలప్ అయిన తర్వాత సూర్యుడు తిరుగుతున్నాడు ఒట్టుకనే, కానీ అక్కడ రథం లేదు, గుర్రాలు లేవు, కనీసం బర్రెలు కూడా లేవు. మీరు గర్వించండి, మాకు అభ్యంతరం లేదు, గర్వించండి. మేమైతే గర్విస్తాం, ఎందుకంటే ఆకాశమండలమందలి జ్యోతులు కేవలము మన ప్రయోజనం కొరకు దేవుడు సృష్టించినటువంటి అగ్నిగోళములు, మట్టి గోళములు మాత్రమే అని ముందుగానే బైబిల్ మాకు చెప్పింది కనుక మేము గర్విస్తాం. ఆ జ్యోతులను వాటి వెలుగులో సంచరించాల్సిన మానవ జాతిని దేవుడు ఎప్పుడు ఎలా చేశాడని వశిష్ఠ మహర్షి ప్రశ్నించాడు. నా బైబిల్ గ్రంథం జవాబిచ్చింది, నేటికి ఆరు వేల ఏండ్ల కిందట మట్టితో చేశాడని. దేవుడు చేసిన మనిషిలోనికి కామక్రోధ, లోభమోహ, మదమాత్సర్యాలు ఎలా వచ్చినాయో మీకెవరికి ప్రశ్న రాలేదు, మేము ప్రశ్నిస్తే జవాబు లేదు. మా బైబిల్ గ్రంథం జవాబిచ్చింది కామక్రోధాలకు మూలమేదో. అలా న్యాయమైన భావాలే కట్టుదప్పినందుకు కామక్రోధాలుగా మారిపోయినాయి. తెలుసో తెలియక మనిషి తప్పులు చేస్తున్నాడు, నరకప్రాప్తుడైపోతున్నాడు. దీనికి విమోచన క్రయధనం ఎవడు చెల్లించాడు, ఎప్పుడు చెల్లించాడు? దేవుడే నరావతారమై రెండు వేల ఏండ్ల కిందట సర్వమానవ కోటి విమోచన క్రయధనాన్ని చెల్లించాడు అనే సంగతి బైబిల్ గ్రంథం చెప్పింది గనక ఎవరైనా తమ మతాన్ని గూర్చి గర్వించవచ్చు. మేమైతే బైబిల్ను కలిగి ఉన్న క్రైస్తవులముగా మేము గర్విస్తాము. క్రైస్తవులమని గర్విస్తాం, క్రైస్తవులుగా జీవిస్తాం. క్రైస్తవ ధర్మాన్ని, వాస్తవ ధర్మాన్ని ప్రకటిస్తూ జీవించటానికి మేము గర్విస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది క్లారిటీ. ఇంకోటి, బైబిల్ అన్నిటి ఆరంభమును గూర్చి చెబుతోంది. మానవ జాతి ప్రారంభం, మానవ జాతిలో పాపం యొక్క ప్రారంభం, మానవ జాతిలో రాజకీయాల ప్రారంభం, మానవ జాతిలో మెటలర్జీ, లోక లోహ లోహ శాస్త్రం, మెటలర్జీ యొక్క ప్రారంభం, రాజకీయాలు, ప్రభుత్వాలు, మానవ ప్రభుత్వం యొక్క ప్రారంభం, ఆర్కిటెక్చర్, సివిల్ ఇంజనీరింగ్ యొక్క ప్రారంభం. మొట్టమొదట బాబెలు గోపురం కట్టబడింది మధ్యప్రాచ్యంలో. నీనెవే, అష్షూరు, బాబెలు, ఆ నగరాల పునాదులు ఇప్పటికీ ఉన్నాయి. బైబిల్లో ఏ సంఖ్య రాసిందో అంతే ఆర్కియలాజికల్ రేడియో కార్బన్ డేటింగ్లో అదే డేటింగ్ ఆ ఇటుక రాళ్ళకు కూడా వచ్చింది. So beginning of human race, beginning of sin, beginning of rebellion against God, beginning of metallurgy, the beginning of civil engineering, building cities, beginning of music, సంగీత ఉపకరణాలు ప్రారంభం, రాజకీయాలు ప్రారంభం, మంత్ర విద్యల ప్రారంభం. దేవుడు కాని కొత్త వ్యక్తులను దేవుడుగా కొత్త వ్యక్తులను తయారు చేసుకొని ఆరాధించే అసత్య మతాల ప్రారంభం. ఇవన్నీ ఆది కాండంలో ఉన్నాయి. తర్వాత మొదటి పేతురు నాలుగు ఏడులో చెప్తాడు, అన్నిటి అంతము సమీపమై ఉన్నది. బైబిల్లో ఏమున్నాయండి? అన్నిటి ఆరంభం ఉంది, అన్నిటి అంతం. అన్నిటి అంతం కూడా లేదు ఎవరి దగ్గర. బైబిల్కు ముందొచ్చిన గ్రంథాల సంగతి చెబుతున్నా, బైబిల్ కంటే ముందున్నాయని చెప్పుకునే వాళ్ళ గ్రంథాల గురించి చెప్తున్నా. అన్నిటి అంతం లేదు, మళ్ళీ ఏం లేదు, మళ్ళీ కొత్త యుగాలు వస్తుంటాయి, మళ్ళీ రాక్షసులు, దేవతలు, గుర్రాలు, గాడిదలు, బర్రెలు అని చెప్తుంటాడు. కానీ ఒక స్పష్టమైన ప్రారంభం, స్పష్టమైన ముగింపు ఉంది. ఆ తర్వాత మహిమయుగాలు, స్వర్ణయుగాలు, పాపరహితమైన ఆనంద ప్రపంచాల యొక్క ప్రారంభం మళ్ళీ బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ ప్రపంచంలో మరణం ఉండదు, రోగం ఉండదు, తిరుగుబాటు ఉండదు, సాతానుండడు, వేదన ఉండదు, కన్నీరు ఉండదు, వడగాడుపు ఉండదు, రాజకీయాలు ఉండవు, శాంతి సమాధానాలు మాత్రమే ఉంటాయి. ఎన్ని కోట్ల యుగాలు గడిచినా సమస్య లేనటువంటి అందమైన ప్రపంచానికి నాంది దేవుడు పలుకుతున్నాడు ఇప్పటి మట్టి ప్రపంచంలోనే. ఇంత కాంప్రహెన్సివ్, కంక్లూజివ్, ఎక్స్ప్లెనేటరీ అకౌంట్ బైబిల్లో రాయబడింది. I'm proud to be a Bible student. ప్రియులారా, ఇంకా ఎక్కడుందో చెప్పండి, ఇంత కథ కార్ఖాన ఎక్కడుందో చెప్పండి, ఇంత అవగాహన, ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎక్కడుంది? ఊరికైనా వాడు ఇన్నేళ్ళు బతికాడు, వీడు ఇన్నేళ్ళు బతికాడు అని వాడు బతికితేనేమి సస్తే నాకే అర్థమే లేదు. విక్రమాదిత్య మహారాజు పదివేల సంవత్సరాలు ఏలాడట. అవును, వాడిని ఒక రాగి నాణ్యమో బంగారు నాణ్యమో తీసుకురా అంటే లేదు. మళ్ళీ పదివేల సంవత్సరాలు దశరథ మహారాజు ఏలాడు. అంత మహానుభావుడిది మరొక్క బంగారు నాణ్యం ఉండదా? విక్రమాదిత్య మహారాజు వేల సంవత్సరాలు ఏలాడు. ఏది ఆయన కాలంలో ఉంది ఒక నాణ్యమో, ఒక రాజముద్రిక, ఒక రథము, ఒక ఏదన్నా కనీసం బాత్రూమ్కి వెళ్ళే ఒక చెంబన్న ఉండదా? అరే కుచ్ నా కుచ్ లావో భయ్, ఏం లేదు, వట్టిగానే రాసేసి మన సొమ్మేం పోయిందిరా రాసేసి. ప్రియులారా, అవన్నీ కూడా, ఆ కథలన్నీ కూడా నేను గౌరవిస్తున్నాను. ఎలాగా, ఎందుకు? ప్రతీకాత్మకముగా తీసుకున్నప్పుడు. ఎలాగా? ప్రతీకాత్మకముగా ఉపమాన రీతిగా వాటన్నిటినీ తీసుకున్నప్పుడు అవన్నీ క్రీస్తు సువార్తను ప్రతిబింబిస్తూ ఉన్నాయి. అంతవరకే వాటి స్థానం. కానీ పురాతత్వ శాస్త్ర నిరూపణలతో వాస్తవ చరిత్రగా నిరూపించగలిగిన ఏకైక చారిత్రక కథనం బైబిల్లో ఉన్న కథనం మాత్రమే. అందుకే దీన్ని మేము సత్యవేదం అంటాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మాకు అన్ని వేదాలు కావాలి, పంచమ వేదం కావాలి, వాటన్నిటినీ ఈ సత్యవేదపు కాంతిలో మేము భాష్యం చెప్పుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. We love the people of all religions. We respect the holy books of all religions. అన్ని మతముల ప్రజలను ప్రేమిస్తాం, అన్ని మతముల పుణ్య గ్రంథాలను మేము గౌరవిస్తాం. ఎందుకంటే సాదృశ్య రూపకంగా అన్నిటిలో మా యేసయ్య కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.